హలో హాయ్ అండి, welcome to మంచి రుచులు. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా, క్విక్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో జస్ట్ పదంటే పది నిమిషాల్లో హెల్తీగా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ చేసి చేసేవచ్చండి. అలాగే పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది ఈ రెసిపీ. మనం ఉదయాన్నే హడావుడిగా లేచి అయ్యో ఈరోజు పిల్లలకి ఏం బాక్స్ పెట్టాలి అని ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటిది ఏమి లేకుండా జస్ట్ ఒక కొత్తిమీర కట్టతో పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ చేసి వచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే పిల్లలకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇప్పుడు దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను నేను. ముందుగా కొత్తిమీర పుదీనాని ఒక బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీన్ని డైరెక్ట్గా మిక్సీ వేసుకోవడమే. ఇప్పుడు ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని ముందుగానే ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ధనియాల పొడి ఒక టూ స్పూన్స్, అల్లం పేస్టు, అలాగే సాల్టు, అలాగే పసుపు, కారం, ఇవన్నీ నేను టూ స్పూన్స్ తీసుకొని ముందుగానే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత అలా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం కొత్తిమీర పుదీనాని బౌల్లోకి యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ వేసుకొని నేను ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇది మిక్సీ వేసేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే యాడ్ చేయలేదు, నేను ఆల్రెడీ డైరెక్ట్గా పచ్చిమిర్చి వేసాను కాబట్టి. మనం మెయిన్లీ పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కొంచెం స్పైసెస్ అన్నీ తగ్గించే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అన్నప్పుడు ఇందులోకి కొంచెం సాల్టు, అలాగే పసుపు, అలాగే కారం, అలాగే ధనియాల పొడి, ఇందాక నేను చూపించాను కదా స్పైసెస్ అన్నీ, అవన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవడమేనండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసిన తర్వాత సిమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి ఫ్లేవర్ అంతా పోతుంది. సిమ్లో మాత్రమే పెట్టుకొని మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మిక్సీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు పూర్తిగా సిమ్లో మాత్రమే ఉంచుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. లేదంటే పచ్చి స్మెల్ వచ్చేస్తుంది ఉడకక. కాబట్టి పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మనకి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు సిమ్లో మాత్రమే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు, మాడిపోతుంది, మనకి ఫ్లేవర్ అంతా పోతుంది. సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి. ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అప్పుడు ఆకుకూర కూడా బాగా ఉడుకుతుంది, అలాగే స్పైసెస్ కూడా. ఇప్పుడు ఇందులోకి మీ రైస్కి క్వాంటిటీ తగినట్టు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రైస్ యాడ్ చేస్తున్నాను.
రైస్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుందండి. మనం మెయిన్లీ కొత్తిమీర యూస్ చేస్తున్నాం కాబట్టి కొత్తిమీరలో క్యారె కాల్షియము, ఐరన్, పొటాషియము, అలాగే బోన్ స్ట్రెంత్ ఎక్కువగా ఇంప్రూవ్ అవ్వడానికి పిల్లలకి బాగుంటుందండి. చాలా హెల్దీ రెసిపీ. నేనైతే ఇది ఎక్కువగా నైట్ టైం చేసుకుంటూ ఉంటాను పిల్లలకి, అలాగే లంచ్ బాక్స్లోకి అలా చేస్తూ ఉంటాను. అలాగే ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం please like, share, subscribe. Thanks for watching.